యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని గోలిగొండ గ్రామ ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడుతూ వలిగొండ నుండి సుంకిశాల, గోలిగూడెం, పులిగిల్ల, వీరవెల్లిబండ, సోమవారం, చద్దుపట్ల గ్రామాల నుండి భువనగిరి వెళ్లాలంటే బస్సు సౌకర్యం లేక అనేక ఇబ్బందులకు గురి అవుతున్నామని, గత ప్రభుత్వంకి అధికారులకు ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోలేదు. దయచేసి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి, ఎంపీ శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి తక్షణమే మా గ్రామం నుంచి బస్సు సౌకర్యం కల్పించాలని, స్కూలు విద్యార్థులకు, కాలేజీ విద్యార్థులకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని మహిళలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కుంభం అనిల్ కుమార్ రెడ్డిని కోరుతూ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పిన్నింటి ఉమారాణి, కొంత మాధవి, కొంత విజయ, కంచి లావణ్య, పన్నల గీత, కొలను రమ్య, మన్యం సుగుణమ్మ పాల్గొన్నారు.
మా గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలి. మా గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించాలి. తక్షణమే.
నమస్కారము. యాదాద్రి జిల్లా భువనగిరి జిల్లా వలిగొండ మండలము, గ్రామం పులిగిల్ల, మదిర గోలిగూడెము, వీరవెల్లి వలిగొండ భువనగిరికి బస్సు సౌకర్యము కల్పించాలి. తక్షణమే కుంభం అనిల్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారికి నమస్కారం. తక్షణమే మీరు ఏమనుకున్నా కానీ మా ప్రజల కోసం బస్సు తక్షణమే పిల్లల కోసము ఇట్లా భువనగిరికి వలిగొండకు ఇబ్బంది అవుతుంది పోవడానికి. వీరవెల్లి స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ఏమైనా తక్షణమే బస్సు సౌకర్యము కల్పించాలి ఏమనగా మా గ్రామ ప్రజలందరికీ కోరుతున్నాము.
వలిగొండ నుండి భువనగిరి నుండి మాకు బస్సు కల్పించగలరు. స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు చాలా ఇబ్బందికరం ఉంది. ముసలోళ్ళకు కూడా ఎక్కడికైనా పోవాలన్నా కానీ బస్సులు లేకుండా పోతుంది, ఆటోలు లేవు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా బస్సు రాక ఈడ?
2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఏం పట్టించుకోలేదు ఇంతవరకు.
గత ప్రభుత్వం ఏం పట్టించుకోలేదు?
ఇప్పుడు పిల్లలు ముసలోళ్ళకు కూడా ఎక్కడికైనా పోవాలన్నా కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అంతకుముందు ఆటోలో బస్సులో వచ్చితే అట్లా అట్లా పోయేది ముసలోళ్ళు. ఇప్పుడు ఆ ఇబ్బంది కూడా ఉంది మాకు చాలా.
ఎన్ని రోజులు అవుతుంది మీకు ఇక్కడ బస్సు బంద్ అయిపోయి?
3 సంవత్సరాలు అవుతుంది.
ఎవరు పట్టించుకోలేదు, అధికారులు పట్టించుకోలేదు. పిల్లలు కాలేజీ పోతాం, భువనగిరి బస్సు వలిగొండ కానీ భువనగిరి పోతాం.
చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలు పోతే పులిగిల్ల బస్సు పోయిపోవాలి, లేకపోతే కేశపల్లికి బస్సు వెయిట్ చేసి ఉండాలి వాళ్ళు. లేకపోతే ఇక కాలేజ్
తక్షణమే కావాలి. మీ ఎమ్మెల్యే గారికి కోరుకోరా? మీ ఎమ్మెల్యే
ఎగ్జామ్స్ పిల్లలప్పుడు కూడా చాలా కష్టం అవుతుంది.
మీ ఎమ్మెల్యే గారికి ఏం కోరుకుంటారు?
మాకు బస్సు కావాలి
తక్షణమే
ఖచ్చితంగా మాకు బస్సు ఖచ్చితంగా మా ఊరికి బస్సు కావాలని
నుంచి యాదాద్రి భువనగిరికి రావడానికి బస్సు సౌకర్యం లేదు. మా గోలిగూడెం ప్రజలు పిల్లలు పోయేటందుకు, ముసలోళ్ళు పోతేందుకు బస్సు సౌకర్యం లేదు. తక్షణమే అనిల్ రెడ్డి గారు మాకు బస్సు సౌకర్యం కల్పించాలి.
ఎక్కడెక్కడ మన భువనగిరి కాలేజ్ పిల్లలు?
భువనగిరి పోతారు, వీరవెల్లి పోతారు, రాగిరి పోతారు, గుట్ట పోతారు, హైదరాబాద్ కూడా పోతారు సార్.
యాదాద్రి భువనగిరి జిల్లా. మాకు ఈ వలిగొండ టు వీరవెల్లి భువనగిరికి బస్సు కావాలి. మా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. స్కూల్కి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా ముసలోళ్ళు పిల్లలు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు వెంటనే బస్సు కావాలి. అనిల్ కుమార్ రెడ్డి గారు హెల్ప్ చేయాలి మాకు.